తెలంగాణలో డబ్బులు విడుదల చేశారు. సెప్టెంబర్ నెల డబ్బులు అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు డబ్బులు రిలీజ్ చేశారు ప్రభుత్వం నుంచి. అందరూ చూసుకోండి, టీచర్లు, హెల్పర్లు మీ అకౌంట్లో పడ్డాయా పడలేదా చెప్పండి కామెంట్ చేసి. ప్రభుత్వం చాలా రోజుల నుంచి లేటుగానే విడుదల చేస్తుంది అన్ని శాఖలకి, ఎందుకో మరి అర్థం అవ్వట్లేదు. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, Subscribe చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, కామెంట్ చేయండి, Subscribe చేసుకోండి. Please like, subscribe. Anganwadi టీచర్లకు, హెల్పర్లకు ప్రతి నెల కూడా లేటుగానే ఇస్తుంది ప్రభుత్వం. ఒకసారి ఇప్పుడు చెక్ చేసుకోండి మీ అకౌంట్లో పడ్డాయా పడలేదా అని. ప్రభుత్వం మాత్రం అన్ని శాఖలకు మాత్రం లేటుగా పంపిస్తూ ప్రభుత్వాన్ని అడుగుతుంటే బడ్జెట్ లేదు, మేము ఏమి చేయమని అంటున్నారు. కానీ డబ్బులు మాత్రం చాలా లేటుగా విడుదల చేస్తున్నారు అన్ని శాఖలకి.